నేను నేర్చుకున్న టైంలో అయితే ఎన్నో డౌట్లు, ఎలా కుట్టాలి ఏంటి, హ్యాండ్ ఇలాగైనా కుట్టేది, బాడీ ఇలాగైనా కుట్టేది అని కుట్టుకుంటూ విప్పుకుంటూ మళ్ళీ కుట్టుకుంటూ, రైట్ సైడ్ కుట్టామా రాంగ్ సైడ్ కుట్టామా, క్లాత్కి రైట్ సైడ్ రాంగ్ సైడ్ ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా కుట్టామా లేదా అని మళ్ళీ తప్పు కుట్టామని విప్పుకుంటూ అలా విప్పుకుంటూ కుట్టుకుంటూ నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఉన్న రోజుల్లో అయితే ఎక్కువగా అందరూ యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నారు. యూట్యూబ్లో చూసి నేర్చుకున్న దానికను మనం పర్సనల్గా నేర్చుకున్న దానికి ఎలా అయినా తేడా ఉంటుందండి. ఇలా పర్సనల్గా నేర్చుకున్న దానికి మనం ఎప్పటికైనా కుట్టుకుంటూ విప్పుకున్న టైము ఎక్కువ పట్టినా కానీ మనకి కుట్టే విధానం మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు ఇప్పటికీ అదే అలవాటు ఉందండి. నాకైతే నచ్చకపోతే కనుక మనం కరెక్ట్గా నెక్కు కుట్టామా లేదా, బాడీ కరెక్ట్గా కుట్టామా లేదా, మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది నేనైతే తప్పు కుట్టానంటే కనుక ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ అది తప్పైతే కనుక నేను విప్పి మరీ ఒకటికి రెండు సార్లు అయినా విప్పి కరెక్ట్గా కుడతానండి. ఎందుకంటే మనం తీసుకున్న కస్టమరు సాటిస్ఫాక్షనే కదా మనకు ముఖ్యము. నేను ఇప్పటికి కూడా టైం ఎక్కువ పడినా కానీ నేను ఒకటికి రెండు సార్లు విప్పి మరీ కుడతాను. ఈ వీడియో అయితే ఓన్లీ నెక్ షేప్ మాత్రమే కస్టమర్ అయితే స్టిచ్ చేయించుకున్నారు. శారీ వచ్చేటప్పటికి ఓన్లీ ప్లే శారీ బ్లౌజ్ రెండు ఒకటే కలర్లో వచ్చినాయి. అందుకని కొంచెం నెక్ షేప్ మాత్రమే కట్ చేయించుకొని స్టిచ్ చేయించుకున్నారు. ఇదైతే నేను లైనింగ్ క్లాత్ కట్ చేసే టైంలో నేను వీడియో తీయటం మర్చిపోయానండి. అందుకని మీకు ఒక ఐడియా కోసం నేను ఇలా న్యూస్ పేపర్ మీద అయితే కట్ చేస్తున్నాను. ఓన్లీ షేపు మనకు ఐడియా కోసమే కదా, అందుకని ఇదే నేను క్లాత్ అనుకొని చూపిస్తున్నానండి మీకు. షేపు మరి ఎలా వచ్చిందో చూడండి. మోడల్ అయితే కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ మోడల్ స్టిచ్చింగ్ వీడియో అయితే మీకు లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మోడల్ ఎలా ఉంది చెప్పరు.